హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఒక అద్భుతమైన కథను తీసుకువచ్చాను. ఈ కథ పేరు నథింగ్ is free, ఏదీ ఉచితం కాదు. కష్టపడే తత్వం, పట్టుదల మన జీవితాలను ఎలా మార్చగలవో ఇది మీకు చూపుతుంది. కొండల మధ్య ఉన్న ఒక చిన్న పట్టణంలో కెవిన్ అనే 20 ఏళ్ల యువకుడు నివసించేవాడు. కెవిన్కు పెద్ద కలలున్నాయి. అతను రెస్టారెంట్లను సొంతం చేసుకోవాలని మరియు ఒక విజయవంతమైన వ్యాపారవేత్త కావాలని అనుకునేవాడు. కాని జీవితం అతనికి సులభంగా లేదు. కెవిన్ కుటుంబం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది. అతని తండ్రి హెన్రీ ఒక మెకానిక్ మరియు అతని తల్లి జూలియా ఇల్లు గడవడానికి ఇల్లు శుభ్రం చేసేది. కెవిన్ చిన్న చెల్లెలు లిల్లీకి కేవలం 10 ఏళ్లు. ఆమె అతన్ని తన హీరోగా చూసేది. ఒక చల్లని సాయంత్రం కెవిన్ తన ఇంటి బయట కూర్చుని నక్షత్రాలవైపు చూస్తున్నాడు. అతను తనలో తాను ఇలా అనుకున్నాడు, నేను మా కుటుంబానికి మంచి జీవితాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. కాని మరుసటి రోజు బ్రతకడానికే సరిపడా లేనప్పుడు నేను ఎలా మొదలుపెట్టాలి? మరుసటి రోజు కెవిన్ తన కలలను తన తండ్రితో పంచుకున్నాడు. హెన్రీ నిట్టూరుస్తూ ఇలా అన్నాడు, కెవిన్, కలలు ఉచితం కాదు. నీకు ఏదైనా కావాలంటే దానికోసం నువ్వు పోరాడాలి. నీ దగ్గర ఉన్నదానితోనే మొదలుపెట్టు, అది చిన్నదైనా సరే. తన తండ్రి మాటల గురించి కెవిన్ లోతుగా ఆలోచించాడు. అప్పుడు అతనికి ఒక ఆలోచన తట్టింది. తన పట్టణంలోని ప్రజలు తాజా బ్రెడ్డును ఇష్టపడతారని, కాని దానికోసం చాలా దూరంలో ఉన్న బేకరీకి వెళ్లాలని అతను గమనించాడు. అతను స్థానికంగా తాజా బ్రెడ్ అమ్మడం ప్రారంభించాలని నిర్ణయించుకున్నాడు. కాని అక్కడ ఒక సమస్య ఉంది. బ్రెడ్ కొనడానికి కెవిన్ దగ్గర డబ్బులేదు. అతను ఒక రిస్క్ తీసుకుని బేకరీ యజమాని మిస్టర్ కాలిన్స్ దగ్గరకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. కెవిన్ మిస్టర్ కాలిన్స్ను కలవడానికి మైళ్ల దూరం నడిచాడు. ఆయన ఎవరినీ త్వరగా నమ్మని ఒక కోపిష్టి వృద్ధుడు. ఆత్మవిశ్వాసంతో కెవిన్ ఇలా అన్నాడు, మిస్టర్ కాలిన్స్, నేను మీ బ్రెడ్ను మా పట్టణంలో అమ్మాలనుకుంటున్నాను. కాని దానిని ముందుగా కొనడానికి నా దగ్గర డబ్బులేదు. మీరు నన్ను ఒక వారం పాటు నమ్మగలరా? నేను బ్రెడ్ అమ్మి మీ డబ్బు మీకు తిరిగి ఇచ్చి చిన్న లాభాన్ని ఉంచుకుంటాను. మిస్టర్ కాలిన్స్ కనుబొమ్మ ఎగురవేసి, యంగ్ మ్యాన్, నేను నిన్ను ఎందుకు నమ్మాలి అని అడిగాడు. కెవిన్ దృఢంగా సమాధానమిచ్చాడు, ఎందుకంటే నేను పట్టుదలతో ఉన్నాను మరియు నన్ను నేను నిరూపించుకోవడానికి కష్టపడతాను. చాలాసేపు మౌనంగా ఉన్న తరువాత మిస్టర్ కాలిన్స్ ఇలా అన్నాడు, సరే, నేను నీకు ఒక వారం పాటు బ్రెడ్డిస్తాను. నువ్వు నాకు డబ్బు తిరిగి ఇవ్వడంలో విఫలమైతే మళ్ళీ ఇక్కడికి రావద్దు. కెవిన్ చాలా సంతోషించాడు. మరుసటి రోజు ఉదయాన్నే అతను బ్రెడ్ను తన పట్టణానికి తీసుకువెళ్లి పార్కు దగ్గర ఒక చిన్న స్టాల్ ఏర్పాటు చేశాడు. అతను ప్రతి బాటసారిని ఉత్సాహంతో మరియు చిరునవ్వుతో ఆహ్వానిస్తూ, తాజా బ్రెడ్ వేడిగా మరియు రుచికరంగా ఉంది అని చెప్పేవాడు. మొదట్లో ప్రజలు సంకోచించారు. బ్రెడ్ బాగుంటుందో లేదో వారికి తెలియదు. కాని కెవిన్ ఉచిత శాంపిల్స్ ఇచ్చాడు మరియు త్వరలోనే తన మొదటి కస్టమర్ను పొందాడు. రోజు ముగిసే సమయానికి అతను బ్రెడ్ అంతా అమ్మేశాడు మరియు కొద్దిగా లాభం పొందాడు. ఆ సాయంత్రం అతను మిస్టర్ కాలిన్స్ దగ్గరకు వెళ్లి డబ్బు తిరిగి ఇచ్చాడు. ఆ వృద్ధుడు తల ఊపి, నువ్వు మాట నిలబెట్టుకున్నావు, రేపు మళ్లీరా అన్నాడు. అప్పటినుండి కెవిన్ అలసిపోకుండా పనిచేశాడు.
అతను తెల్లవారుజామున 4 గంటలకే నిద్రలేచి బేకరీకి నడిచి వెళ్లి బ్రెడ్ను తన పట్టణానికి మోసుకెళ్లి ఇష్టంతో అమ్మేవాడు. 2 నెలల తరువాత అతను ఎక్కువ బ్రెడ్ను రవాణా చేయడానికి వీలుగా ఒక చిన్న బండిని కొనడానికి తగినంత డబ్బు ఆదా చేశాడు. ఒకరోజు ఒక కస్టమర్ ఇలా సూచించాడు, కెవిన్, నువ్వు సొంతంగా బ్రెడ్ ఎందుకు చేయకూడదు? నువ్వు అమ్మడంలో దిట్టవు, కాని నువ్వే బేక్ చేస్తే నీకు ఎక్కువ లాభం వస్తుంది. ఈ ఆలోచన కెవిన్ను ఉత్తేజపరిచింది, కాని అది అతన్ని భయపెట్టింది కూడా. అతను తన జీవితంలో ఎప్పుడూ ఏమీ వండలేదు. ఏదీ ఉచితం కాదని కెవిన్ గ్రహించిన క్షణమిది. నేను విజయం సాధించాలంటే నేను రిస్క్ తీసుకోవాలి మరియు నేర్చుకోవాలి. సొంతంగా బ్రెడ్ తయారు చేయాలనే ఆలోచన గురించి కెవిన్ ఆలోచించడం ఆపలేకపోయాడు. అతను బేక్ చేయగలిగితే అతను మిస్టర్ కాలిన్స్పై ఆధారపడవలసిన అవసరం లేదు మరియు అతని లాభం పెరుగుతుంది. కాని అక్కడొక పెద్ద సమస్య ఉంది. అతనికి బేకింగ్ ఎలా చేయాలో తెలియదు. కెవిన్ సహాయం కోసం మిస్టర్ కాలిన్స్ను అడగాలని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు ఉదయం పేమెంట్ ఇచ్చిన తరువాత కెవిన్ ఇలా అన్నాడు, మిస్టర్ కాలిన్స్, మీరు నాకు బేకింగ్ ఎలా చేయాలో నేర్పించగలరా? ఆ వృద్ధుడు నుదురు ముడిచి, నేను నీకు ఎందుకు నేర్పించాలి? నువ్వు బేక్ చేస్తే ఇకపై నా దగ్గర కొనవు. అది నా వ్యాపారానికి నష్టం అన్నాడు. కెవిన్ అతనివైపు చూసి ఇలా అన్నాడు, మీరు చెప్పింది నిజమే, కాని నాకు మొదటి అవకాశం ఇచ్చిన వ్యక్తిని నేను మర్చిపోను. నేను విజయం సాధిస్తే మీ బేకరీకి కూడా సహాయం చేసేలా చూస్తాను. మిస్టర్ కాలిన్స్ కాసేపు ఆలోచించి ఇలా అన్నాడు, సరే, కాని బేకింగ్ సులభం కాదు. దానికి సమయం, ఓపిక మరియు కష్టం అవసరం. నువ్వు దానికి సిద్ధంగా ఉంటే నేను నీకు నేర్పిస్తాను. పాఠాలు మరుసటి రోజు తెల్లవారుజామున ప్రారంభమయ్యాయి. సూర్యుడు ఉదయించకముందే కెవిన్ తెల్లవారుజామున 3 గంటలకు బేకరీకి చేరుకున్నాడు. మిస్టర్ కాలిన్స్ పిండిని ఎలా కలపాలి, పిండిని ఎలా పిసకాలి మరియు దానిని ఖచ్చితంగా ఎలా బేక్ చేయాలో అతనికి చూపించాడు. మొదట్లో కెవిన్ చాలా ఇబ్బందిపడ్డాడు. పిండి పిసకడం వల్ల అతని చేతులు నొప్పి పుట్టాయి మరియు అతని బ్రెడ్ చాలా గట్టిగా లేదా చాలా మెత్తగా వచ్చేది. ఒకరోజు మరొక బ్యాచ్ బ్రెడ్ పాడైపోయిన తర్వాత కెవిన్ ఓడిపోయినట్లుగా భావించి కూర్చున్నాడు. అతను తనలో తాను ఇలా అనుకున్నాడు, బహుశా నేను దీనికి సరిపోను, బహుశా నేను వదిలెయ్యాలి. కాని అప్పుడతనికి తన తండ్రి మాటలు గుర్తొచ్చాయి. కలలు ఉచితం కాదు. ప్రతి తప్పు తనకు కొత్త విషయాన్ని నేర్పిస్తోందని అతను గ్రహించాడు. వదిలేయడమనేది ఒక ఆప్షన్ కాదు. మరుసటి రోజు కెవిన్ మరింత పట్టుదలతో బేకరీకి వెళ్లాడు. అతను ప్రతి దశను జాగ్రత్తగా ప్రాక్టీస్ చేశాడు. మెల్లగా అతని బ్రెడ్ మెరుగుపడటం ప్రారంభమైంది. 2 వారాల తరువాత మిస్టర్ కాలిన్స్ అతనికి ఒక బ్రెడ్ ముక్కని ఇచ్చి, ఇది పర్ఫెక్ట్ కెవిన్, నువ్వు సిద్ధంగా ఉన్నావు అన్నాడు. కెవిన్ చాలా సంతోషించాడు. అతను ఒక చిన్న ఓవెన్ను అద్దెకు తీసుకుని ఇంట్లోనే బ్రెడ్ బేకింగ్ చేయడం ప్రారంభించాడు. అతని కష్టాన్ని చూసి అతని కుటుంబం ఆశ్చర్యపోయింది. అతని చెల్లెలు లిల్లీ బ్రెడ్ ప్యాక్ చేయడంలో అతనికి సహాయం చేసేది. అతను అర్ధరాత్రి వరకు పనిచేస్తున్నప్పుడు అతని తల్లి అతనికి టీ ఇచ్చేది.
త్వరలోనే కెవిన్ కేవలం బ్రెడ్ అమ్మడమే కాకుండా కుకీలు మరియు పేస్ట్రీలను కూడా తయారు చేయడం ప్రారంభించాడు. పట్టణంలోని ప్రజలు అతని ఉత్పత్తులను ఇష్టపడ్డారు. కెవిన్ బ్రెడ్ మేము ఇంతకుముందు తిన్నవాటికంటే కూడా రుచిగా ఉంది అని వారు అనేవారు. కాని విజయమంత సులభం కాదు. ఒకరోజు మార్కో అనే యువకుడు పట్టణంలో కొత్త బేకరీని తెరిచాడు. మార్కోకి రంగురంగుల బోర్డులు మరియు అలంకరణలతో కూడిన పెద్ద ఫ్యాన్సీ షాపు ఉంది. ప్రజలు ఆసక్తిగా అతని దగ్గర కొనడం ప్రారంభించారు. కెవిన్ తన అమ్మకాలు పడిపోవడాన్ని గమనించాడు. అతను భయపడ్డాడు, నేను ఎంతో కష్టపడి సాధించినదంతా కోల్పోతే ఎలా? కాని భయపడటానికి బదులుగా కెవిన్ మెరుగుపడాలని నిర్ణయించుకున్నాడు. అతను తన కస్టమర్ల మాటలు విన్నాడు మరియు ఇలా అడిగాడు, మార్కో బేకరీలో మీకు ఏం నచ్చింది? నేను ఇంకా బాగా ఏం చేయగలను? కొందరు, మార్కో షాపు చూడటానికి చాలా శుభ్రంగా మరియు అందంగా ఉంది అన్నారు. మరికొందరు, అతని కేకులు అందమైన డిజైన్లతో ఉన్నాయి అన్నారు. కెవిన్ తాను కేవలం బేకర్గానే కాకుండా వ్యాపారవేత్తగా కూడా ఎదగాలని గ్రహించాడు. తన పొదుపును ఉపయోగించి కెవిన్ తన బండికి పెయింట్ వేశాడు, ప్రకాశవంతమైన అలంకరణలు చేశాడు మరియు తన కొత్త పేస్ట్రీల ఉచిత శాంపిల్స్ ఇవ్వడం ప్రారంభించాడు. అతను లైబ్రరీలో వీడియోలు చూసి కేకులు అలంకరించడం కూడా నేర్చుకున్నాడు. మెల్లగా కస్టమర్లు అతని దగ్గరకు తిరిగి వచ్చారు. ఒక సాయంత్రం ఒక వృద్ధురాలు కెవిన్ దగ్గరికి వచ్చి ఇలా అంది, కష్టకాలంలో చాలామంది యువకులు వదిలేయడం నేను చూశాను, కాని నువ్వు వదల్లేదు. అందుకే మేము నిన్ను నమ్ముతాము. ఆమె మాటలు కెవిన్లో గర్వాన్ని నింపాయి. నెలలు గడిచే కొద్దీ కెవిన్ వ్యాపారం పెరిగింది. అతను ఒక చిన్న షాపును అద్దెకు తీసుకోవడానికి తగినంత డబ్బు ఆదా చేశాడు. అది మార్కో షాపు అంత పెద్దది కాదు, కాని అది వెచ్చగా మరియు ఆహ్వానించదగినదిగా ఉంది. అతను దానికి కెవిన్స్ ఫ్రెష్ బేక్స్ అని పేరు పెట్టాడు. ప్రతిరోజూ అతను సూర్యోదయానికి ముందే నిద్రలేచి తాజా బ్రెడ్ బేక్ చేసి చిరునవ్వుతో తన షాపును తెరిచేవాడు. అతని తల్లిదండ్రులు మరియు చెల్లెలు అతనికి సహాయం చేసేవారు. ఇప్పుడు 11 ఏళ్ల లిల్లీ కస్టమర్లతో మాట్లాడటం ఇష్టపడేది మరియు జూలియా అకౌంట్స్ నిర్వహించేది. కాని ఇది తన ప్రయాణానికి ముగింపు కాదని కెవిన్కు తెలుసు. అతను ఇంకా ఎక్కువ మందిని చేరుకోవాలని, తన కుటుంబాన్ని గర్వపడేలా చేయాలని మరియు కష్టపడితే ఏదైనా సాధ్యమని తనకు తాను నిరూపించుకోవాలని అనుకున్నాడు. కెవిన్ బేకరీ స్థానికులకు ఇష్టమైన ఫ్రెష్ బేక్స్ షాప్గా మారింది. ప్రజలు అతని తాజా బ్రెడ్, కేకులు మరియు పేస్ట్రీలను ఇష్టపడేవారు. వ్యాపారం పెరుగుతోంది మరియు అతని కుటుంబం అతనిని చూసి గర్వపడింది. కాని జీవితం కెవిన్ను పరీక్షించడం ఇంకా ఆపలేదు. ఒక తుఫాను రాత్రి కెవిన్ తన షాపును మూసివేస్తుండగా బేకరీ నుండి పొగరావడం గమనించాడు. అతను లోపలికి పరిగెత్తాడు మరియు ఓవెన్ దగ్గర చిన్న మంటలు ప్రారంభమవడం చూశాడు. అతను త్వరగా నీళ్లు చల్లి మంటలను ఆపగలిగాడు. కాని అతని పరికరాలు చాలా వరకు దెబ్బతిన్నాయి.
మరుసటి రోజు ఉదయం అగ్నిప్రమాదం గురించి విన్న పట్టణ ప్రజలు అతనిని చూడటానికి వచ్చారు. కొందరు, అయ్యో ఇప్పుడు కెవిన్ ఏం చేస్తాడు అన్నారు. మరికొందరు, బహుశా ఇది అతనికి ముగింపు కావచ్చేమో అని గుసగుసలాడారు. కెవిన్ గుండె పగిలినట్లయింది. కాని అతను ఓడిపోలేదు. అతను తన బేకరీ బయట నిలబడి ఇలా అన్నాడు, ఇది కేవలం ఒక సవాలు మాత్రమే. నేను ఇంతకుముందు కష్టాలను ఎదుర్కొన్నాను, దీనిని కూడా ఎదుర్కొంటాను. నేను వదిలేయను. అతను ఒక దీర్ఘ శ్వాస తీసుకుని ప్లాన్ చేయడం ప్రారంభించాడు. అతను తన దగ్గర ఉన్న డబ్బును లెక్కించాడు. అది పరికరాలను మార్చడానికి సరిపోదని గ్రహించాడు. ఒక క్షణం భయం కలిగింది. కాని కెవిన్ తన ప్రయాణాన్ని గుర్తుచేసుకున్నాడు. ఒక కల మరియు కష్టంతో ఏమీలేని స్థితి నుండి తాను ఎలా మొదలుపెట్టాడో. చింతించి కూర్చోవడానికి బదులుగా కెవిన్ సహాయం కోరాడు. అతను రిటైర్ అయిన మిస్టర్ కాలిన్స్ దగ్గరకు వెళ్లి, సార్, నాకు సలహా కావాలి. మీరు నా స్థానంలో ఉంటే ఏం చేసేవారు అని అడిగాడు. మిస్టర్ కాలిన్స్ నవ్వి ఇలా అన్నాడు, కెవిన్, సమాధానం నీకు ఇప్పటికే తెలుసు. ఏదీ ఉచితం కాదని నీకు నువ్వే నేర్చుకున్నావు. ఇంకా కష్టపడు, నిన్ను నువ్వు నమ్ము, అప్పుడు ప్రజలు కూడా నిన్ను నమ్ముతారు. స్ఫూర్తి పొందిన కెవిన్ పునర్నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. అతను ఎవరైనా వచ్చి తనను రక్షిస్తారని ఎదురుచూడలేదు. తన దగ్గర ఉన్న కొద్దిపాటి పరికరాలతో మళ్లీ ఇంట్లోనే బేకింగ్ ప్రారంభించాడు. అతను తన కస్టమర్లతో ఇలా అన్నాడు, నేను మిమ్మల్ని నిరాశపరచను. ప్రస్తుతానికి కొద్ది మొత్తంలోనైనా మీకు సేవ చేస్తూనే ఉంటాను. పట్టణ ప్రజలు అతని ధైర్యాన్ని మెచ్చుకున్నారు. వారిలో చాలామంది అతనికి సహాయం చేయడం ప్రారంభించారు. కొందరు పదార్థాలను విరాళంగా ఇచ్చారు, మరికొందరు కొద్ది మొత్తంలో డబ్బు ఇచ్చారు. కొద్దిమంది బేకరీని శుభ్రం చేయడానికి మరియు మరమ్మతు చేయడానికి తమ సమయాన్ని వెచ్చించారు. కెవిన్ ఒక ముఖ్యమైన విషయాన్ని గ్రహించాడు. మీరు కష్టపడి ఎప్పుడూ వదులుకోనప్పుడు ప్రజలు దానిని గమనిస్తారు. తమకు తాము సహాయం చేసుకునేవారికి సహాయం చేయడానికి ప్రజలు ఇష్టపడతారు. నెలల తరబడి కష్టపడిన తరువాత కెవిన్ తన బేకరీని తిరిగి తెరిచాడు. అది మునుపటి కంటే మెరుగ్గా ఉంది. అతను గోడలకు పెయింట్ వేయించాడు, కొత్త అలంకరణలు చేశాడు మరియు కప్కేక్లు, మఫిన్ల వంటి కొత్త ఐటమ్స్ను కూడా ప్రవేశపెట్టాడు. అతని కస్టమర్లు చాలా సంతోషించారు. గ్రాండ్ రీ ఓపెనింగ్ రోజున పట్టణ మేయర్ వచ్చి ఇలా అన్నారు, కెవిన్, నువ్వు నిజమైన స్ఫూర్తివి. పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యమని నువ్వు మా అందరికీ చూపించావు. కెవిన్ జనం ముందు నిలబడి ఇలా అన్నాడు, నేను మీలో ప్రతి ఒక్కరికీ కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను. జీవితంలో ఏదీ ఉచితం కాదని మీరు నాకు నేర్పారు. విజయం, గౌరవం, ప్రేమ ప్రతిదీ కష్టంతో, ఓపికతో మరియు పట్టుదలతో సంపాదించుకోవాలి. వైఫల్యంతో మీరు ఆగిపోవద్దు. ప్రతి సవాలు గొప్ప విషయానికి ఒక మెట్టు మాత్రమే. ఆ రోజు నుండి కెవిన్ బేకరీ కేవలం బ్రెడ్ మాత్రమే అమ్మలేదు. అది ఒక ఆశకు చిహ్నంగా మారింది. ఇతర పట్టణాల నుండి ప్రజలు ఎన్నడూ వదులుకోని ఆ యువకుడిని కలవడానికి రావడం ప్రారంభించారు. కెవిన్ కథ మనకు ఇవి నేర్పిస్తుంది. కలలు ఉచితం కాదు, వాటికి కష్టం మరియు త్యాగం అవసరం.
వైఫల్యం ముగింపు కాదు, అది నేర్చుకోవడానికి మరియు బలంగా ఎదగడానికి ఒక అవకాశం. మొదట నీకు నువ్వు సహాయం చేసుకో. ప్రజలు నీ కష్టాన్ని చూసినప్పుడు వారు నిన్ను సమర్థిస్తారు. ఎన్నడూ వదులుకోవద్దు. చీకటి క్షణాలు తరచుగా విజయానికి ముందే వస్తాయి. కెవిన్ కేవలం బేకరీని మాత్రమే నిర్మించలేదు. అతను ఉద్దేశ్యం, గౌరవం మరియు గర్వంతో కూడిన జీవితాన్ని నిర్మించుకున్నాడు. మీరు కూడా చేయగలరు. మీ కల ఏదైనా సరే దానిని వెంబడించడం ఆపకండి. గుర్తుంచుకోండి, ఏదీ ఉచితం కాదు, కానీ ప్రతిదీ సాధ్యమే.